ఆరు నిరంతర ఏప్రిల్ మే చున మార్చ్ హిందైతే మార్గదర్శన ఇన్ను కొంత చర్చ తమగ రాజకీయ యార ముఖత్ మల్లికార్జున ఖర్గేస్ కాంగ్రెస్ పక్ష రాధ్యక్ష అదంతా గౌరవస్తి పక్షాత వాళ్ళకి నమగారు స్థానమన కొత్త అదకోస్ తా రాజకీయ మాత బయస్బ్య అన్వయ్ ఇవతర తిరిగి సాక్షింద సక ఇన్ రెడ్ రెడ్ జిబతా బా విషయ అదే జా చుట్టా ఎత్తే హిమ్ శాసక ಕಿಗೇರಿ ಮಾಡ್ತಾರೆ ದೊಡ್ಡ ಸಮಾಜ ಪರಿಸ್ಥಿತಿ ಏನಂದ್ರೆ ನಮ್ ಶಾಸಕರು ಕುರ್ಚಿ ಬೇರೆ ಕೇಳೋರು ತಮ್ಮ ಇಲ್ಲ ಯಾಕಂದ್ರೆ ಇದ್ದ ಬರ್ತಕ್ಕಂಥ